నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. తెలంగాణ రైతుల కళ్ళల్లో ఆనందం నింపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు మహిళా రైతు బండ మాధవి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేసిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న రైతులందరినీ ఎన్నో విధాలుగా ఆదుకున్నారని, రైతుల కోసం చాలా చేస్తున్నారని, ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ భరోసా ఇచ్చి మాట తప్పకుండా రైతుల అకౌంట్లో జమ చేసిన సందర్భంగా సుల్తానాబాద్ పట్టణంలో నాటు వేసే పొలంలో మహిళా రైతులందరం కలిసి ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే చిత్రపటాలకు పాలాభిషేకం చేశామని అన్నారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. గత ప్రభుత్వం చేయలేని గొప్ప పనులు రైతులకు రేవంత్ రెడ్డి చేస్తున్నారని, ముందు ముందు రైతులకు అన్ని విధాలా ఆదుకునే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా రైతులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. ఎందుకంటే మరి ఇటీవల ఎంతోమంది అపోహలన్నీ తొలగించి రైతు బీమా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రైతు పెట్టుబడి సాయం కానివ్వండి, రైతుల పట్ల మరి ఇంత మంచి నిర్ణయాలు గత గవర్నమెంటు తీసుకొని నిర్ణయాలు మరి ఈరోజు రైతులకు పెద్దపీట వేయడం రేవంత్ రెడ్డి గారికి మా రైతు పక్షాన, రైతు మహిళల పక్షాన పెట్టుబడి సాయం అనేది మరి పంట నష్ట సాయం అనేది ఇదివరకు ఎన్నడూ రాలేదు. ఈ రైతు భరోసా రావు అని కొంతమంది అపో అపోహపడ్డా కానీ దాన్ని పెట్టుబడి సాయంగా తొందరగానే నార్లు పోసే టైములనే మరి రైతుల చేతికి అందించడం చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు మరో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మన పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే రైతు ముద్దుబిడ్డ విజయన్న గారికి మన ఇప్పుడు అడ్లు ఏసంగి పంట గత పంట రెండు పంటలకు రైతుల అటువంటిది ఎటువంటి ఇబ్బంది పడకుండా మిల్లుల పక్షాన కానీ రైతుల మీద ఉన్న అధికారుల పక్షంగా కానీ ఎటువంటి ఇబ్బందులకు కోరుకోకుండా మరి ప్రతి క్షణం రైతుల వెంబడి ఉండి వడ్లు పూర్తి స్థాయిలో మరి రాష్ట్ర స్థాయిలోనే మన పెద్దపల్లి నియోజకవర్గంలో పూర్తి కొనుగోలు చేసిన ఘనత మన విజయనగర్కే దక్కుతుంది. అందుకే ప్రతి రైతు గుర్తుంచుకోవాలి, విజ్జన్న అనేది మనం మర్చిపోవద్దు. విజ్జన్న ప్రతిసారి ప్రతి నిత్యం విజ్జన్న మనకు వెంబడి ఉండి ప్రతి నిత్యం మన సేవకే తను అంకితం అవుతాడు కాబట్టి మరి విజ్జన్న రుణం మనం మర్చిపోవద్దు. ఎంత వడ్లు నల్లబడిపోయినా మొలకలొచ్చినా మరి మిల్లలకు బయట దళారులకు తనే స్వయంగా వార్నింగ్లు ఇచ్చి రైతులను ఎటువంటి ఇబ్బంది పెట్టద్దని చెప్పి తనే ముందుండి వడ్లు పూర్తి కొనుగోలు చేసిన ఘనత మరి మన విజయనగర్కే దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.